సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలపై మంత్రి కొండా సురేఖ కుమార్తె కొండా సుస్మిత తీవ్ర విమర్శలు చేశారు. సీఎం, కాంగ్రెస్ మంత్రుల మధ్య అంతర్గత విభేదాలు పుటపుటలాడుతున్నాయని ఆరోపించారు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, వేం నరేందర్ రెడ్డి, రోహిన్ రెడ్డిలు కలిసి తమ కుటుంబంపై కుట్ర చేస్తున్నారని సుస్మిత పేర్కొన్నారు. తమ తండ్రిని అరెస్ట్ చేసి తల్లిని మంత్రి పదవి నుండి తొలగించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. బీసీలపై ఈ ప్రభుత్వంలో రెడ్డిల ఆధిపత్యం చూపుతున్నారని ఆరోపించారు.
పరిణామాలు ఉన్నది. దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది, దీంట్లో వేం నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు. వాళ్ళు ముగ్గురు బాధ్యు బాధ్యులు చేస్తారు.
సో మీ మీ మదర్ ఇప్పుడు మినిస్టర్ గారే కదా, మినిస్టర్
కొండా మురళి గారు ఏమన్నా మాట్లాడతారా అండి ఫోన్లో?
అవును, అవునండి.
గారే కదా, ముఖ్యమంత్రికి కానీ మిగతా మంత్రులకు ఏమైనా ఫోన్ చేసే ప్రయత్నం చేయలేదా?
ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశారు సార్.
ఓకే.
ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే మాకేమని ఇచ్చారు?
ఆ.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు కంప్లైంట్ అని చెప్పారు.
మేడం, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఆ, ఓకే.
ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరండి? ఒక టూ మినిట్స్ రగన్నతో మాట్లాడాను. రగన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కంప్లైంట్, ఏమని ఎక్స్ట్రాషన్ చేసిండు, పుస్తకాలు పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండు అని కంప్లైంట్ ఇచ్చిండు అని చెప్పిండు రగన్న.
ఉమ్. ఓకే ఓకే
ఓకే, సో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసినాం.
ఉమ్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ ఒకటే మాట చెప్పిండు, నేను ఎటువంటి కంప్లైంట్ ఇయ్యలేదు అని చెప్పిండు.
ఓకే.
మీరు ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి పోండి, పోయి అడగండి ఆయనని.
ఉమ్. ఉమ్. ఇప్పుడు డక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినగా exactly the correct point I tell you.
ఉమ్.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రగన్న please come here, I tell you.
ఉమ్, పర్లేదు పర్లేదు చెప్పండి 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 చెప్పండి
ఎందుకనంటే సీఎంఓ
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
రోహిన్ రెడ్డి
రోహిన్ రెడ్డి
ఆయన ఎవరు?
సీఎంకి దగ్గర చా- అత్యంత సన్ని.
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటాడు.
అంతేనా, పక్కన ఉంటాడా?
ఉమ్.
ఆయన వచ్చి సుమంత్ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్లో సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు, దాన్ని బెదిరి.